హలో నమస్తే, నేను మీ కేకే అండి. ఇదేంటంటే మేము ఇలా తొలి ఏకాదశిని మా గుడికాడ కొంచెం పొంగలు పెట్టుకుని ఉందామని వచ్చాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొన్ని ఇబ్బందుల వల్ల ఈ గుడి కొన్నాళ్ళ నుంచి మూతపడింది. అందువల్ల మేము ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నాము. చూడండి, ఇది మా పూర్వకాలపు శివాలయము. ఇక్కడే బొగ్గుల కొండ అని ఉంటుంది అనమాట. ఆ కొండ కూడా మీకు చూపిస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట శివాలయం. ఇదివరకు బాగా పూజలు జరిగాయి ఇక్కడ. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉందని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దీన్ని ఆపేశారనమాట. దీన్ని మళ్ళీ పూర్వవైభవం తేవాలని మన భక్తులందరూ మేము కోరుకుంటున్నాము. చూద్దాం ఫ్రెండ్స్ ఏమైద్దో. చూడండి, ఈ గుడి అయితే చాలా ఫేమస్ అన్నమాట. దీన్నే మేము బొగ్గుల కొండ అంటాం అన్నమాట. చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో ఈ తొలి ఏకాదశికి ఇక్కడ చాలా బాగా చేసేవాళ్ళు, భోజనాలు కూడా పెట్టేవాళ్ళు అనమాట. అంత ఫేమస్ ఇక్కడ. శివుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి రెండు ఉంటాయి. నెక్స్ట్ మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తాము, అది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇది బొగ్గుల కొండ అనమాట. చాలా ఫేమస్. మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తుంది బొగ్గుల కొండని. ఫ్రెండ్స్, ఇదేనమాట మా ఊరు ఆంజనేయ స్వామి గుడి.
మాదొకటి, ఇది మాది.
నేను మా మామ అన్నమాట. ఊరికే మంచి పెద్ద మనిషి. ఇప్పుడే మనం ఏంటంటే ఇదిగో పొయ్యి వెలిగిస్తున్నాం అన్నమాట పొంగల్ పెట్టడానికి. ఇక్కడ కట్టె పుల్లలతోనే మనం పొంగల్ ప్రాసెస్ చేస్తాం అనమాట. గ్యాస్ అలాంటిది ఏం వాడం మేము. ఈ పొయ్యి వెలిగించినాక పొంగల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పక్కన ఇంకో పొయ్యి మీద మనం ఏంటంటే అన్నం, పులిహోరలోకి అన్నం కూడా ప్రిపేర్ చేయడానికి పెడుతున్నాము. ఇవి రెండు ఒక 2 నిమిషాల్లో స్టార్ట్ అవుతాయి అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే పొంగలి పొయ్యి వెలిగించడం జరిగింది. ఇప్పుడే పొంగల్ కొండ పొయ్యి మీద పెడుతున్నాము. ఈ పొంగల్ కొండని ఇవాళ మా మామ చేత స్టార్ట్ చేపిస్తున్నాం అనమాట తొలి ఏకాదశి రోజు. చూడండి,
పెళ్లి జరగాలని. ఇంకా పెళ్లి కాలేదన్నమాట.
ఇదిగో మొత్తం మా వాళ్ళంతా చాలా హంగామాగా వచ్చాము ఇవాళ తొలి ఏకాదశి అని.
అందరు హాయ్ చెప్పండి.
అందరూ ఇదిగో పక్కనే ఈడేం గంగాబాయ్ అని కొంచెం నెక్స్ట్ ఈడు కాలేజీకి పోయే కుర్రోడు అనమాట.
ప్రసాద్ మామ రాదురా.
ఈడు అరవిందు, ఈడు మా వాడు సాయి, ఈ మా మామ ప్రసాదు, ఇదిగో శివసాయి, ఈ బావర్తి మల్లికార్జున, దుర్గా ప్రసాద్. ఇదిగో ప్రసాద్ చూసి ఎంత హుషారుగా ఉన్నాడు ఇవాళ.
పెళ్లి కూడా కాలేదని చెప్పి ఒకేసారి.
ఇదిగో ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. వెనక ఆంజనేయ స్వామి దయతో మేము ఇదిగో పొంగల్ స్టార్ట్ చేసాం. ముందుగా పొంగల్కి ఏంటంటే కుండ పెట్టుకున్నాక పాలు పోయాలన్నమాట. ఇదిగోండి, పాలు పోసినాక దాంట్లో కొంచెం నీళ్ళు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, పాలు కూడా మనం ఏంటంటే మేము ప్యాకెట్ పాలు వాడము, మాది పల్లెటూరు కాబట్టి మాకు స్వచ్ఛమైన గేదె పాలు దొరుకుతాయి. ఒక కేజీ పొంగల్కి మేము లీటర్ పాలు వాడుతున్నాం అనమాట.
నేను వాటర్ పడుతుంది ఇంట్లో.
దుర్గా ఇది పైకి ఎత్తు.
ఇదిగో ఇటు సైడ్ చూసారా, ఇటు సైడు మేము పులిహారలోకి అన్నం కూడా స్టార్ట్ చేస్తున్నాం వండటం. చూడండి, ఈ కట్టెల పొయ్యితో ఇదివరకు చాలా ఇబ్బందులు అంటారు. చూడండి పొగ ఎలా వస్తుందో. వాస్తవానికి అది ఇబ్బందేను, కానీ ఏంటంటే దీనికి వచ్చిన టేస్ట్ మామూలు గ్యాస్ మీద వండితే రాదన్నమాట, ఏదైనా ఏ వంటకమైనా. అందువల్ల మనం కట్టెల పొయ్యే వాడుతున్నాం అన్నమాట. చూడండి, దీనికి పాలు పోసినాక దీనికి అదే మోతాదులో మనం వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. అంటే లీటర్ పాలు లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా పొంగల్ వస్తుంది అనమాట. ఈ వాటర్ కూడా మనం బోరు వాటర్, ఇక్కడ పొలం పక్కనే పొలాలు ఉన్నాయన్నమాట. ఆ పొలంలో బోరు ఉందన్నమాట. ఆ బోరు వాటర్ ఇదిగోండి, ఈ బోరు ఈ పొలానికి ఉంటుంది అనమాట. దాన్ని ఆ వాటరే వాడతాం అన్నమాట.
ఇదిగో నీ కట్టి బయట
చూడండి, అంటే ఈ బోర్ని మనం గుడికి కూడా రెండింటికి చేసి చేస్తాం అన్నమాట వాటర్ని.
మోదేను కలిసి
కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొడతాను.
అగ్గిపెట్టే అగ్గి పెట్టానే కదమ్మా.
అగ్గు
ఇదంగానే మళ్ళీ కవర్ తీసుకుంటారు, బెల్లం వాడదాం మనం.
వెలిగిందిలేమో
ఏదైనా ఎలా పవిత్రంగా దండం పెట్టుకుండు శివయ్య ఆయన శివయ్య ఆంజనేయ స్వామి గారు
కవర్ ముట్టించిన మామూలుగా ఉన్నది.
అంటారు బండ మీద. ఇప్పుడు
కొబ్బరికాయ,
బెల్లం
అబ్బాయి ఆ బెల్లం కవర్లు వేసుకో.
సంచి వస్తుంది.
ఏకాదశి సందర్భంగా ఇదిగో పొంగలు పెడుతున్నాం అనమాట. ఈ పొంగల్ ఏంటంటే ఫస్ట్ టైం ఫస్ట్ పొంగు వచ్చింది, ఇంకా రెండు పొంగులు వచ్చినాక బియ్యం వేయాలన్నమాట. ఈ పొంగల్ ప్రాసెస్ ఇదిగో మా మామ ప్రసాద్ గారు ఈరోజు అల్లాడిస్తున్నారు పొంగల్ని. చూడండి, పొంగల్ వండినాక పెడతాం, ఎంత టేస్ట్ ఉంటుంది అనమాట. మామ అల్లాడిస్తాడు పొంగల్లో, మామూలు తిరుగులేదనమాట. పొంగల్ అంటే ప్రసాద్, ప్రసాద్ అంటే పొంగలి.
అంతే.
బెల్లం ఇప్పుడు కాదు, దించినాక అసలు.
ఏ ముందు కరగాలి బెల్లం.
మీకు తెలియకపోతే తెలుసుకోండి, నేను చెబుతానుగా.
బెల్లం ముందర నలగొట్టండి, తర్వాత గడ్డలు గడ్డలైనా వేసి కరిగేది ఏం లేదు.
బెల్లం నాకు తెలుసు, పొంగల కొండ దించినాక అందులోకి ఇప్పుకోవటమే. లేదంటే ఏమైందంటే దాని అంతా ఇరిగిపోయి పొరలు పొరలకు వచ్చింది పాయసం.
అప్పుడు తిప్పాలి, తిప్పేవాళ్ళు ఎవరైనా.
తిప్పేది లేదు, మెత్తగుంటే అందులో పుల్లతో తిప్పుతుంటే అదే కరిగిపోయింది బెల్లం.
బెల్లం నలగ
చెప్పొద్దు డబ్బింగ్.
దేవత
చేత కాలుతేరా
తోలు కాలుతురా మెతక ఈ కట్టలు.
పచ్చిదిరా అది.
దేశ బేకరా పోయి.
ముట్టుకుంటా అయిపోయింది అది.
టేస్ట్ కూడా
మధ్య ఇప్పుడు దాకా ఇది ముట్టుకుంటే ఇది అయిపోయింది, ముట్టుకుంటే ఇది అయిపోయింది, అది ముట్టుకుంటే ఇది అయిపోయింది.
అంతమైంది.
కెమెరా మ్యాన్ గంగతో సమంత.
ఆశ్రమం దుర్గా ఆశ్రమం దగ్గరికి పోయి సాల్ట్ ఉప్పు తేపో, కల్లుప్పు కానీ మామూలు సాల్ట్ అయినా. శివసాయి ఇది పొంగల్లోకి కొబ్బరి వేస్తాం అన్నమాట మేము. ఈ కొబ్బరి వేస్తే అక్కడక్కడ నోటికి తగులుతుంటే బాగుంటుంది అనమాట ఉడికినాక. మినిమం మేము ఒక కొబ్బరికాయ అంతా వేస్తాం ఇందులో, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఈ పొంగల్ ప్రాసెస్ లాస్ట్కి వచ్చినప్పుడు ఇది వేయాలన్నమాట. ఒక 10 నిమిషాల్లో పొంగల్ అవుద్దనంగా. మేము ఆల్రెడీ బియ్యం కూడా వేసాము. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ పొంగల్ ప్రిపేర్ అన్నమాట. ఒక పక్క చూడండి, ఇది కూడా రెడీ అవుతుంది. అన్నం కూడా దగ్గరకు వచ్చింది, పొంగు ఇచ్చే దగ్గరికి. ఇంకొక 10 నిమిషాల్లో అన్నం అయిపోద్ది, పొంగల్ ప్రాసెస్ కూడా అయిపోద్ది. కొబ్బరి తీసే విధానం అన్నమాట ఇది. చూడండి, పొంగల్ కూడా మనకి దగ్గర పడ్డది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఉడుకుతుంది, బియ్యం ఉడుకుతుంది. ఈ ఉడికినాక దీంట్లో మనం బెల్లం వేసుకుని దించుకోవాలి. ఇది పొంగల్ ఉడికేటప్పుడు మనం కంటిన్యూగా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అన్నం అడుగు అంటకుండా చూసుకోవాలి. కొంచెం అడుగంటినా కూడా మనకి ఆ స్మెల్ దెబ్బకి ఆ పొంగల్ టేస్టే మారిపోద్ది. కొంచెం ఎక్కువ వాటరే పెట్టుకోవాలి పొంగల్ చేసుకునేటప్పుడు. ఎసురు అనేది ఎక్కువ ఉంచుకోండి ఎప్పుడైనా. ఇదిగోండి, కొబ్బరి కూడా అయిపోవస్తుంది తీయటం. ఈ కొబ్బరి కూడా ఇప్పుడు అందులో వేసేస్తాం అనమాట, ముక్కలుగా కట్ చేసి. మేమేంటంటే తెచ్చుకున్న పొలాలు సరిపోలేదన్నమాట. అందుకని ఇక్కడ ఏంటంటే పొలంలోకి వెళ్ళి మా బామర్ది పొలాలు ఏరకొస్తున్నాడు. కొబ్బరి ఇదిగో ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే అందులో వెంటనే మనకి ఉడికి దాని టేస్ట్, ఆ కొబ్బరిలో ఉన్న పాలు కూడా పాయసంలోకి దిగి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఏంటంటే నిన్న మొన్న వర్షాలు పడటం వల్ల ఇక్కడ పొలాలన్నీ తడిసి ఉండటం వల్ల మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది అనుకున్న దానికంటే. చూడండి, ఈ గుడి రీసెంట్గా ఒక 3 years back మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశారనమాట. చాలా ఖర్చు అయింది ఇది. చూడండి, పచ్చని యాప చెట్టు. ఈ యాప చెట్టు కిందే మేము హాయిగా నీడలో చాలా సరదాగా చేసుకుంటున్నాం వంటలు.
ఈ పొంగల్లో ఏంటంటే మనం ఇప్పుడు సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. అంటే స్వీట్లో సాల్ట్ ఏంది అనుకుంటారు మీరు, కానీ ఇదేనన్నమాట. ఈ పొంగల్లోకి వచ్చేళ్ళకి సాల్ట్ వేయాలి మనం. సాల్ట్ వేస్తేనే దాని టేస్ట్ మనకు తెలిసిద్ది. ఆ సాల్ట్తో పాటు ఇప్పుడు మనం కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేస్తాము. చూడండి, మ్యాక్సిమం ఇంకొక 5 మినిట్స్లో అయిపోద్ది అనమాట పొంగల్ పెట్టడం. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, కొబ్బరి కొద్దిగా ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు ఆ పంటికి తగులుతుంటే అదొక టేస్ట్ అనమాట. ఈ పొంగళ్ళు ఏంటంటే మన ఫ్లేవర్ కోసం యాలకులు వేసుకోవాలన్నమాట. యాలకులు, కొద్దిగా జీడిపప్పు, అది అంటే ఇంపార్టెంట్ కాదు. యాలకులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. జీడిపప్పు అనేది మన దాన్ని బట్టి వేసుకోవచ్చు, అది ఇంపార్టెంట్ ఏం కాదు. దీంట్లో జీడిపప్పు యాలకులు వేసుకుంటే ఆ యాలకుల ఫ్లేవర్కి పొంగల్ టేస్టే మారిపోద్ది అనమాట. యాలకులు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. చూడండి, ఫైనల్ ప్రాసెస్ వచ్చింది. నెక్స్ట్ బెల్లం వేసుకుంటే ఇంక మా పొంగల్ ప్రాసెస్ అయిపోయినట్టే. పొంగల్ దించేయటమేను. చూడండి, కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్కి వచ్చేళ్ళకి కంటిన్యూ కలుపుతూనే ఉండాలి.
ఏంటి అన్న?
మళ్ళీ
కట్టుకొని పెట్టి
చూడండి, ఆ పక్కనే ఉంది ఆయిల్ బాటిల్ అనమాట. మీరు మళ్ళీ దాన్ని వేరేగా అనుకోవద్దు, అది మేము నూనెని ఆ డబ్బాలో తెచ్చుకున్నాము. మాకు ఇది అన్నం కింద మట్టికి బాగా ఇబ్బంది పెడుతుంది పొయ్యిలు రెండు.
ఇంకా నీళ్ళు పడతాయి.
ఫైనల్ ప్రాసెస్కి వచ్చిందనమాట. ఇక దీంట్లో ఏంటంటే మనం బెల్లం వేయాలన్నమాట. బెల్లం వేసి ఇక దించుకోవటమే. బెల్లం వేసినాక పొయ్యి మీద ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట దీన్ని. ఆ బెల్లం కరిగేలాగా తిప్పుకుంటూ అది చేసుకుంటే పొంగల్ ప్రాసెస్ అయిపోయినట్టు అనమాట. ఇది మన తెలుగువారి సాంప్రదాయం. మన తెలుగువారు ముఖ్యంగా హిందువులు ఏంటంటే పండగ వచ్చిందంటే ఖచ్చితంగా పొంగల్ దేవుడికి పెట్టుకుంటారనమాట. ఇది బెల్లం దానికి సరిపడా మ్యాక్సిమం కేజీ పాయసానికి 3/4 కేజీ బెల్లం పట్టుద్ది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళంటే కేజీ పట్టుద్ది అనమాట. బెల్లం ఏంటంటే ఉడికే కొద్దీ ఇది దీన్ని ఏమంటారు, ఇది
కూర్చోండి.
ఓకే అంగారు.
రారా.